హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే చూస్తున్నారు కదా, ఎంత బాగా కరకరలాడుతూ స్పాంజీగా టేస్టీగా మనం మిక్సీలో వేసుకున్నా కూడా ఇంత స్మూత్ స్ట్రక్చర్తో వచ్చేటట్టు వడ అనేది ఎలా చేయాలో ఏమిటో చూపిద్దాం అనుకున్నాను. దానికోసం చాలా ఈజీ ప్రాసెస్లో ఆ 5 మినిట్స్లో మనం మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే వడలు వేసుకుని చేసుకునేంత ఈజీగా అయితే చూపిద్దాం అనుకున్నాను. దానికోసం అయితే ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా దానికోసం ముందైతే ఒక గ్లాసు, అంటే ఇది పావు కిలో, మామూలు వెయిట్లో చూసుకోవాలంటే పావు కిలో మినప్పప్పు అయితే తీసుకొని ఒక 4 అవర్స్ నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు ఇది మనం మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీలో వేసి కాస్త మనం వడకి పిండి ఎలా రుబ్బుకుంటామో అలాగే ముందైతే మనం మిక్సీ చేసేసుకుందాం. మిక్సీ చేసుకున్నాక అప్పుడు ఏం చేయాలో చెప్తాను మీకు. ఇంకోండి, మొత్తం పప్పు అంతా మిక్సీ జార్లో వేసేసాం కదా. ఇప్పుడైతే ముందు ఇది మనం మిక్సీ చేసి తెచ్చేసుకుందాం. ఇగోండి, మొత్తం మనం ఇలా మిక్సీ పట్టి తెచ్చుకున్నాక మళ్ళీ అదే బౌల్లోకి మొత్తం ఇదంతా తీసేద్దాం. ఫస్ట్ అయితే చూడండి, మెత్తగా పూర్తిగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇది మొత్తం పిండి అంతా ఇందులో ట్రాన్స్ఫర్ చేశాక ఇగోండి ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటంటే ఈ పిండిని ఇలాగా మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూద్దాం. మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీస్తే చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ వేయాల్సింది సూజీ అనమాట. ఇది రోస్ట్ చేసిన, డ్రై రోస్ట్ చేసిన సూజీ. ఇది కప్పుతో ఇలా వేసాను చూడండి. మనం ఒక పావు కప్పుకి, పావు పప్పుకి ఇగోండి ఈ కప్పుతో వేసుకున్నాను నేను. అంటే ఇది ఒక 50 గ్రామ్స్ ఉంటుంది అనమాట వేసాము. అయితే దీనికి టేస్ట్కి తగ్గ సాల్టు, అలానే మనకి ఇది ఆప్షన్ అనమాట. మిగతావి క్యారెట్ తురుము, అలానే ఆనియన్స్. నేను పెద్ద ఆనియన్ ఒకటి తీసుకొని కట్ చేసుకొని రెడీ చేసుకున్నాను చూడండి, గుండగా చాప్ చేసుకున్నాను. అయితే కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ మాత్రం మస్ట్గా వేయాలి కంపల్సరీ. ఇంకా వాము ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను. ఇవి స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లి కాడలు అంటారు కదా అవన్నమాట. ఇవి ఆప్షనల్, ఓన్లీ ఆప్షనల్ మాత్రమే. నాకు ఇవి ఇంట్లో ఉన్నాయి, అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి నేను వేస్తున్నాను. లేకపోతే ఇది వేయాలి అని అయితే రూల్ ఏమీ లేదు. ఇగోండి ఇది వేసేద్దాం ఇలా మొత్తం వేసేసి ఇంకా ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా సూజీ కాస్త మనకి ఉబ్బుతుంది కదా, ఉబ్బితే ఇంకాస్త గట్టి పడుతుంది రుబ్బు అనేది. గట్టి పడిందంటే ఈలోగా అది ఉబ్బే సమయానికి మనకి ఇగోండి కడాయి అయితే పెట్టుకున్నాను, ఇంకా ఆయిల్ పెట్టుకోలేదు. ఆయిల్ పెట్టేసరికి ఇది కరెక్ట్గా మనకి మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది కదా. ఇంకా మొత్తం మిక్స్ చేసుకున్నాక బాగా ఒక్క 2 మినిట్స్ ఇలా మనం రెస్ట్లో ఉంచాము అంటే ఈలోగా కడాయి పెట్టుకున్నాం కదా, ఇందులో ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అయితే పెట్టుకుందాం. ఈలోగా ఇది వేడెక్కేలాగా మనకి సరిపోతుంది. ఆయిల్ వేడెక్కింది కదా, ఈలోగా మనకి ఇది కూడా రెడీ అయిపోయింది చూసారా. ఇందులో మనం ఏ సోడా కానీ ఏది వేయలేదు. ఏది వేసినా కూడా అది అన్హెల్దీ కాబట్టి నేను సాధ్యమైనంత వరకు వాటిని అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే మనం ఈ ఆయిల్ బాగా మరిగిపోయింది కాబట్టి మనం వడలు ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఎప్పుడైనా మనం ఏ ఆయిల్ ఫ్రై చేసినా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. లేదు మనం హై ఫ్లేమ్లో పెట్టి వేసాము అంటే అది మనకే ప్రమాదం. సో అందుకని చెప్పి ఇవ్వండి ఇంకా వడలైతే వేసేద్దాం. నాకు ఇలా సింగిల్ హ్యాండ్తో వేయడమే అలవాటు. చాలామంది రెండు చేతుల్లో పెట్టి వేస్తారు కదా, నాకైతే ఇలా ఒక చేత్తో వేసేయడం బాగా అలవాటు అయిపోయింది ఇది. అందుకని నేను ఒక్క చేత్తోనే వేసేస్తున్నాను. ఓ సైడు పూర్తిగా ఫ్రై అయిపోయినాక ఇంకో సైడ్కి అయితే తిప్పేసుకుందాం. ఇది స్మూత్గా పైనంతా కరకరలాడుతూ లోపలికి వచ్చేసరికి కదా చాలా స్మూత్ స్ట్రక్చర్తో చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా పెట్టారు అంటే ఇది మనం ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచడం వల్ల మనకి మొత్తం ఈ రుబ్బు అనేది బాగా మెత్తగా తయారవుతుంది అనమాట. దానివల్ల మంచి టేస్టు, క్రంచీనెస్ అన్నీ బాగా యాడ్ అవుతుంది. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదు అనమాట. చూడండి మనం ఎంత ఆయిల్ వేసాం అంత ఆయిల్ అలానే ఉన్నది. ఇంకా ఇంకా మనకు ఉన్నది రుబ్బు కూడా. చూడండి మొత్తం ఫ్రై అయిపోయింది కదా. మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని వడలన్నీ తీసేద్దాం. చూడండి చూస్తుంటే బయట నుంచి కొని తెచ్చిన రెస్టారెంట్లో తెచ్చిన వడలా కనబడుతుంది చూస్తున్నారా. మొత్తం తీసేసి మళ్ళీ మిగతా కూడా వేసేద్దాం. ఇంకైతే ఇది చూడటానికే కాదు తినడానికి కూడా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా ఇగోండి మనం చేసిన ఆ ఒక గ్లాసు అంటే పావు కిలో మినప్పప్పుకి ఇన్ని వడలైతే అయ్యాయి. ఇదైతే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి, ఎంత బాగా చూడడానికి ఎంత బాగా కనబడుతుంది కదా చూడండి. అది ఇంకా చూస్తున్నారా ఎంత బాగా సౌండ్ వస్తుందో. అలాగే ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తే చూడండి ఎంత స్మూత్గా చూస్తున్నారా, ఎంత స్మూత్గా చూడండి, స్పాంజిగా ఎంత బాగా వచ్చింది కదా. ఓపెన్ చేస్తే చూడండి అలాగే ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.